గత కొద్ది రోజులుగా వార్తా ఛానళ్ళలోనూ, దినపత్రికల్లోనూ, సోషల్ మీడియా వేదికగా కొందరు పెడుతున్న పోస్టుల్లోనూ తిరుపతి కల్తీ లడ్డు వ్యవహారమే ప్రధాన అంశంగా కనిపిస్తోంది. ఇక రాష్ట్రంలో సమస్యలేమీ లేనట్టు, ఇదొకటే ప్రధాన సమస్య అయినట్టు అందరూ భావించడం సిగ్గుచేటు. తిరుపతి కల్తీ నెయ్యి లడ్డు వ్యవహారం ఒక విషయాన్ని మాత్రం తేటతెల్లం చేసింది. దేవుళ్ళు ఎవరూ సర్వశక్తిమంతులు కాదు. తమ గుళ్ళల్లో లేదా తమ దేవస్థానాల్లో అన్యాయం జరుగుతున్నప్పటికీ, అవినీతి జరుగుతున్నప్పటికీ అడ్డుకునేటువంటి శక్తి దేవుళ్ళకి లేదు. దేవాలయ పాలక మండలి సభ్యులుగా వ్యవహరిస్తున్న వాళ్లలో నీతిమంతులు లేరు. అలాగే దేవాలయాల్లో ఉద్యోగాలు చేస్తూ పదవులు వెలగబెడుతున్న ప్రభుత్వోద్యోగులు కూడా అవినీతికి వంతపాడుతున్నారు, స్వయంగా వాళ్లే అవినీతికి పాల్పడుతున్నారు అన్న విషయం మాత్రం తేటతెల్లమైంది. ఈవేళ ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రధాన ఆలయాల్లో పాలక మండలి మారుతూ ఉంటుంది. పాలక మండలిలో చోటు లభించింది అంటే చాలామంది ఎగిరి గంతేస్తారు. ఎందుకో మన అందరం ఊహించుకోవచ్చు. రాజకీయ నిరుద్యోగులకి, అధికారంలో ఉన్న వాళ్ళ అనుచరులకి, బడా బడా పారిశ్రామికవేత్తలకు, గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి దాకా పలుకుబడి ఉన్న వాళ్ళు రికమెండ్ చేసిన వాళ్ళకి పాలక మండలిలో చోటు లభిస్తుంది. అంతే తప్ప వాళ్ళ నీతి నిజాయితీలకి గీటు పెట్టి ఎవరు పదవులు ఇవ్వడం లేదు. అది అధికారంలో ఉన్న పక్షమైనా ప్రతిపక్షంలో ఉన్న పక్షమైనా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా తమకు కావలసిన వాళ్ళతో పాలక మండలిని భర్తీ చేస్తున్నారు. అసలు రాజకీయ నిరుద్యోగుల్ని తీసుకెళ్లి పాలక మండలిలో పెట్టడం ఏమిటి? ఒక పక్క మనం సెక్యులర్ స్టేట్ అని చెబుతూ మత వ్యవహారంలో నేరుగా పాలకులు కలగజేసుకోవడం ఏమిటి? గుళ్ళ వ్యవహారాలు ఉంటే వాళ్ళు చూసుకుంటారు, అది భక్తులకు సంబంధించిన సమస్య. స్కాండినేవియన్ దేశాల్లో కొన్ని దేశాలు సెక్యులరిజాన్ని అడాప్ట్ చేసుకున్న సందర్భంలో అప్పటిదాకా ప్రభుత్వ అధీనంలో ఉన్న చర్చీలన్నింటిని కూడా దూరంగా పెట్టారు. ఇక్కడ మాత్రం మన ప్రభుత్వాలు గుళ్ళని, దేవాలయాల్ని కౌగులించుకోవడం జరుగుతుంది. అది ఒక పెద్ద ఆర్థిక వనరుగా చాలామంది చూస్తున్నారు. పాలనలోకి ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు తమకు నచ్చిన వాళ్ళకి, కావాల్సిన వాళ్ళకి, తమ మాట వింటారనుకునే వాళ్ళకి, తమకు వాటా దక్కుతుందని భావించే వాళ్ళకి మాత్రమే ఆ పాలక మండలిలో చోటిస్తున్నారేమో అని చెప్పి అనుమానం కలుగుతుంది ఇలాంటి వ్యవహారాలు చూస్తుంటే. చిత్రం ఏమిటంటే ఐఏఎస్ స్థాయి అధికారులు తిరుపతిలో పనిచేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకంటే ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి పాలక మండలి చైర్మన్నే మోస్ట్ పవర్ఫుల్ అట. ఆయన నిర్ణయమే ఫైనల్ అట. అంటే పాలక మండలి చైర్మన్గా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తమకు కావలసిన వ్యక్తుల్ని పెట్టుకుంటుంటే అసలు అక్కడ పనిచేసే ఉద్యోగులు అవినీతి జరుగుతున్నప్పటికీ ఎదురు చెప్పగల స్థితి ఉంటుందా? ఈవేళ టీటీడీ బోర్డు ప్రకటన ప్రకారం కల్తీ జరిగిన నెయ్యితో 22 కోట్ల లడ్డూలు తయారైనాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. 22 కోట్ల లడ్డూలు బయటికి వెళ్ళినాయి అంటే బహుశా అంతకు రెట్టింపు మంది ఆ ప్రసాదాన్ని తినుంటారు. ఆ ప్రసాదంలో ఏమన్నా మహత్యం ఉందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు జరుగుతున్న చర్చ అంతా ఏమిటి? ఒక వర్గం వాళ్ళు అందులో జంతువుల కొవ్వు కలిసిందని, మరో వర్గం వాళ్ళు అబ్బెబ్బే జంతువుల కొవ్వు కలిసిందన్నది కేవలం ఆరోపణ మాత్రమే, రుజువు కాలేదు, కల్తీ నెయ్యి అని మాత్రమే రుజువైంది అని చెబుతున్నారు. అసలు టీటీడీలో పాలక మండలి కానీ అక్కడ ఉద్యోగులు కానీ నిజంగా దేవుడి మీద భక్తి ఉండి అక్కడ తమ విధులను నిర్వహిస్తున్నారా? జంతువుల కొవ్వు కలిసిందా లేదా అన్నది పక్కన పెడదాం. అసలు నెయ్యిలో కల్తీ జరిగిందని అందరూ ఒప్పుకుంటున్న విషయమే కదా. కల్తీ నెయ్యి ఇంత కోట్లాది సంఖ్యలో లడ్డూలు తయారు చేయడానికి వాడారు అంటే దానికి కారకులు ఎవరు? అవినీతి ఏ స్థాయిలో జరిగి ఉంటుంది? టీటీడీ చైర్మన్ పిఏ ఖాతాలోకే 4.5 కోట్లు పడ్డాయని చెప్పి వార్తలు వస్తున్నాయంటే ఇంకా పెద్ద తలకాయలకి ఎంత చేరు ఉంటుందన్నది మనం ఊహించుకోవచ్చు. ఈవేళ దేవుడంటే భక్తి అని చెప్పి పైకి ప్రకటించే వాళ్ళందరూ భక్తిపరులు కాదు. దేవుణ్ణి నమ్ముకుంటున్నాను కాబట్టి నేను నిజాయితీగా ఉంటానని చెప్పి ప్రకటించే వాళ్ళు ఎవరూ నిజాయితీ పరులు కాదని ఈ సంఘటనలను బట్టి భావించవలసి వస్తుంది. నిజంగా వాస్తవం మాట్లాడుకోవాలంటే ఈ ప్రపంచంలో నేడు జరుగుతున్న అతిపెద్ద వ్యాపారం మతం పేరు మీదే, దేవుడి పేరు మీదే. ఈవేళ ఆలయాల్లో కూడా దర్శనానికి వచ్చిన వ్యక్తుల స్థాయిని బట్టి దర్శన భాగ్యం లభిస్తోందన్నది వాస్తవమా కాదా? నమ్మకం లేని వాళ్ళని పక్కన పెట్టండి, నమ్మకం ఉన్న వాళ్లే అక్కడ రోజుల తరబడి క్యూలో నిలబడుతుంటే హైకోర్టు జడ్జి గారు వచ్చారు, సుప్రీంకోర్టు జడ్జి గారు వచ్చారు, డీజీపీ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, మంత్రులు వచ్చారు అని చెప్పి వాళ్ళకి విఐపి దర్శనాలు కల్పిస్తూ సామాన్య భక్తుల్ని లైన్లో నిలబెట్టడం ఏ మేరకు సాగు? దేవుడి ముందు మనుషులందరూ సమానులనే అసలు భక్తులు భావిస్తున్నారా లేదా? వేళ ఆలయాల్ని తమ చెప్పు చేతల్లోకి తీసుకున్నటువంటి నాయకులు ఎవరైనా చిత్తశుద్ధితో నిజాయితీతో పరిపాలన చేస్తున్నటువంటి ఆనవాళ్లు దాఖలాలు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? రాజకీయాల్లోకి రాకముందు మన రాజకీయ నేతల ఆస్తులు ఎంత, రాజకీయాల్లోకి వచ్చి గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో లేదో మంత్రిగానో పనిచేసిన వాళ్ళు ఈవేళ సంపాదించిన ఆస్తులు ఎంత, వాళ్ళు ఎన్నికల కమిషన్కి సబ్మిట్ చేస్తున్న వివరాల్లో అయినా నిజంగా వాస్తవాలన్నీ పొందుపరుస్తున్నారా? వాళ్ళ ఆస్తులకు తగ్గట్టుగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా? ఇవన్నీ ప్రశ్నలే. ఈవేళ దేవాలయాల్లో పనిచేసే వాళ్ళు ఎవరికి దేవుడి మీద భయం లేదని, భక్తి నటిస్తున్నారని ఒక వాస్తవం మన కళ్ళ ముందు కనిపిస్తోంది. మనం అవినీతి అంటే వెంటనే మనకు గుర్తొచ్చేది రెవెన్యూ పోలీస్ శాఖలు. రెవెన్యూ పోలీస్ శాఖలతో సమానంగా పోటీ పడుతున్న మరో విభాగమే దేవాదాయ విభాగం. అందులో అవినీతి జరగనిది ఎక్కడో కానీ మనకు కనిపించదు. అవినీతికి పాల్పడిన ఉద్యోగి కూడా కనిపించడు. ఈవేళ చాలామంది భక్తులు ఆలయాలకి తమ ఆస్తులను రాసిస్తే ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి, ఆక్రమణలకు గురవుతున్నాయి. ఏ దేవుడైనా కాపాడా? ఈవేళ 22 కోట్ల లడ్డూలు తయారై బయటికి వెళ్ళినాయి అంటే ఆ లడ్డూలు పట్టుకెళ్ళిన వాళ్ళు తాము తినడమే కాకుండా ఏదో ప్రజాసేవ చేస్తున్నాం అన్న రీతిలో పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, ఆ వీధిలో ఉన్న వాళ్ళకి, ఆఫీస్లో ఉన్న వాళ్ళకి, షాపుల్లో పనిచేసే వాళ్ళకి అందరికీ కూడా పట్టుకెళ్ళి ఆ లడ్డూ ప్రసాదాన్ని పంచడం ఒక డ్యూటీగా పెట్టుకుంటున్నారు. దేవుణ్ణి దర్శించడం ఎంత పుణ్యఫలమో దేవుడి ప్రసాదాన్ని పంచడం కూడా అంతే పుణ్యం వస్తుందనే భావనతో భక్తులు ఈవేళ అదేదో ప్రజాసేవ అన్నట్టుగా లడ్డూల్ని పంచడం జరుగుతుంది. కొంతమంది అప్పుడప్పుడు మా దగ్గరికి కూడా తెస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో అసలు ఈ పాలక మండళ్ళని కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా రద్దు చేయడం, తమకు కావలసిన వాళ్లతో వాటిని నింపడం, ఒక్కోసారి జంబో జెట్ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఏ కోణంలో జరుగుతున్నాయి? అసలు వీటికి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా? వీటి మీద కోర్టులు కలగజేసుకోవాల్సినటువంటి అవసరం లేదా? పైగా ఈవేళ అధికారుల మీద చర్య తీసుకుని అధికారుల కంటే పవర్ఫుల్ అయినటువంటి చైర్మన్ని ఏమీ చేయకుండా వదిలేశారని వార్తలు వస్తున్నాయి. అధికారులు నామ మాత్రమే, పాలక మండలి చైర్మన్నే సుప్రీం అన్నప్పుడు పాలక మండలి చైర్మన్ మీద చర్యలు తీసుకోకుండా కేవలం అధికారుల మీద ఎలా తీసుకుంటారు? ఈవేళ మిగతా చోట్ల పనులను బట్టి పర్సంటేజీలు వస్తున్నట్టుగా ఆలయాల్లో వాళ్ళు ఇస్తున్నటువంటి కాంట్రాక్టుల్లో కూడా పర్సంటేజీలు ముడుతున్నాయా లేదా, ఈ విషయాల మీద కూడా ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. పైగా కొందరు రాజకీయ నాయకులు ఈ లడ్డు వ్యవహారంతో కొంపలు అంటుకుపోయాయి అన్నట్టుగా ప్రకటనలు జారీ చేయడం, జరగరానిది ఏదో జరిగిపోయింది, ప్రపంచం తలకిందులైపోతోంది, ఆ దేవుడు బతికుండగానే వాళ్ళని శిక్షిస్తాడు అని చెప్పి శాపనార్థాలు పెడుతున్నారు. అయ్యా, బతికుండగా ఏ దేవుడు శిక్షించడని భక్తులందరికీ తెలుసు. అందుకే నిశ్చింతగా అందరూ అవినీతికి పాల్పడుతున్నారు. బతికుండగానే దేవుడు తప్పు చేసిన వాళ్ళని శిక్షించే మాట వాస్తవమైతే ఇవాళ తిరుపతి లడ్డు వ్యవహారం మీద కోర్టులు కలగజేసుకోవాల్సిన అవసరం లేదు, సిట్ ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు. దేవుడు శిక్షిస్తాడులే అని చెప్పి వదిలేయచ్చు. దేవుడు శిక్షించడని తెలుసు కాబట్టే ఈవేళ పాలకులైనా కోర్టులైనా పోలీసులైనా ఈ వ్యవహారాల్లో కలగజేసుకుంటున్నారన్నది వాస్తవమా కాదా? దేవుడు సర్వశక్తిమంతుడు, తనను తాను కాపాడుకోగలడు, తన సన్నిధిలో ఏ తప్పు జరగకుండా అవినీతి జరగకుండా చూసుకోగలడు అంటే హుండీ లెక్కింపు సమయంలో సీసీ కెమెరాలు తీసేయండి, రాత్రిపూట ఆలయాలకి తాళాలు వేయడం మానేయండి. దేవుళ్ళు ఎంత సర్వశక్తిమంతులో మనందరికీ తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కేబినెట్ సమావేశంలో తిరుపతి వ్యవహారాన్ని మాత్రమే చర్చించింది అంటే ఇంకేమనుకోవాలి మనం? అయ్యా పాలకులారా, మతం పేరు మీద రాజకీయాలు చేయడం ఆపండి. మతాన్ని అడ్డుపెట్టుకుని మీకు కావలసిన వాళ్ళని ఆయా దేవాలయాల పాలక మండలిలో దూర్చడానికి ప్రయత్నం చేయకండి. మతం పేరు మీద, కులం పేరు మీద ప్రజలను విడదీసే ప్రయత్నం చేయకండి, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి, ప్రజల్లో ఉద్వేగాలు పెంచే ప్రయత్నం చేయకండి. మీరు నిజంగా విచారణ చేయదలిస్తే ఇతర కేసుల్లాగే దీన్ని కూడా విచారణ చేయండి. దాన్ని ప్రముఖంగా ఇతర విషయాలన్నింటినీ పక్కన పెట్టి దాని మీదే చర్చించాల్సిన అవసరం లేదు. ఏదో అపచారం జరిగిపోయిందని చెప్పి ఈవేళ పూజలు చేస్తేనో గుడిమెట్లు కడిగితేనో ఆ అపచారం తొలగిపోదు. భక్తులు అపచారం జరిగిందని భావిస్తున్నారు. తిన్నవాళ్ళు ఈవేళ ఏమైనా అపచారాన్ని పోగొట్టుకోవడానికి మార్గం ఉందా? కల్తీ లడ్డు వల్ల ప్రాణాలు ఏం పోలేదు కాబట్టి ఈవేళ దాని గురించి గట్టిగా చర్చించుకోవాల్సిన అవసరం నాకైతే కనిపించట్లేదు. ఎందుకంటే జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం. జరిగిన దాంట్లో తప్పు ఎవరిదన్నా తేల్చి వాళ్ళని శిక్షించడానికి ప్రయత్నం చేయండి. రోజు అదే పనిగా తిరుపతి లడ్డీ వ్యవహారాన్నే పత్రికల్లోనూ, టీవీ వార్తల్లోనూ, సోషల్ మీడియాలోనూ పెడుతుంటే చదవడానికి కూడా చికాకు వస్తుంది. కనీసం ఈ విషయాన్ని గమనిస్తారని, భవిష్యత్తులో మతం పేరు మీద ప్రజలతో చెలగాటాలు ఆడొద్దని, మతం పేరు మీద ప్రజల్లో ఉద్వేగాలను రెచ్చగొట్టద్దని పాలకులకి మనవి చేస్తూ.